Sangareddy district staff reporters Mohammed Chand Pasha ఈరోజు ప్రజావాణికి వచ్చాను. జాయింట్ కలెక్టర్ సార్కి ఒక మెమోరాండం కూడా ఇచ్చాను. మరి ఇందిరమ్మ ఇండ్లు హక్కుదారులకు దొరుకుతాయా దొరకాయా అని నేను అడిగాను. దానికి ఆన్సర్ ఇవ్వలేదు. కొన్ని ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. పై అధికార వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఆర్డర్ జారీ చేసినాక కూడా ఇంతవరకు ఇందిరమ్మ ఇండ్లు పేదవాళ్ళకు దొరకలేదు, వాళ్ళకు ఒక్క ఇంచి భూమి లేదు అని నేను ఈరోజు ప్రజావాణిలో జాయింట్ కలెక్టర్ తోటి పేసుకు పేసుకు మాట్లాడాను. దానికి ఆన్సర్ ఇవ్వలేదు. దీంట్లో మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు, సంగారెడ్డి ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. దీనికి ఎందుకు మాకు ఆన్సర్ ఇస్తలేరు, దానికి సమాధానం ఏంది అని అడుగుతున్నాను. ఈ పేద కుటుంబాలు ఎవడు న్యాయం చేస్తారు, ఎందుకు న్యాయం చేస్తలేరని అడుగుతున్నాను. వేలాల మంది, లక్షల మంది ఎక్కడెక్కడి నుంచి ఏ మండలం నుంచో వచ్చారు. ఈరోజు ప్రజావాణిలో ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉందండి. కానీ జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అసలు ఈ ప్రజలకు న్యాయం చేస్తారా చేయరా తెలియదు. ఈరోజు నేను స్వయంగా ప్రజావాణికి వచ్చాను. ఈరోజు జాయింట్ కలెక్టర్ సార్ తోటి పేసుకు పేసుకు మాట్లాడాను. మరి ఈ పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా ఇవ్వరా? ఎందుకంటే వీళ్ళకు ఒక్క ఇంచి భూమి లేదు. యాభై సంవత్సరాల నుంచి కిరాయితోటి ఉంటున్నారు. వీళ్ళు కిరాయిలు కట్టలేకపోతున్నారు. నేను ప్రతిసారి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను ఏ కలెక్టర్ కానీ కమిషనర్ కానీ నాతోటి పేసుకు పేసుకు మాట్లాడమంటున్నాను. ఎందుకు మాట్లాడతలేరు? నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. ఒక మీడియా మిత్రుడు అడిగితే మీడియా మిత్రుడి మీద వ్యతిరేకంగా మాట్లాడుడు చాలా తప్పు అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీడియా మిత్రుడు ఏదైనా డౌట్ వస్తేనే అడుగుతాడు. నాకు డౌట్ వస్తుంది, నా నా ఆన్సర్ ఎందుకు ఇస్తలేరు అధికార వాళ్ళకని నేను అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వాలని కూడా చెప్తున్నాను. చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఓకే, సంతోషమే. కానీ ఎవరికి ఇస్తున్నారు? హక్కుదారులకు ఇస్తలేరు కదా. నానా అవస్థలు పడుతున్నారు కదా చాలా మంది. తినేదందుకు తిండి లేక, ఉండేతందుకు ఇల్లు లేక, తొడిగేతందుకు బట్ట లేక, పుట్టినప్పటి నుంచి అరవై డెబ్బై సంవత్సరాల నుంచి అదే కిరాయిల ఇళ్ళల్లో ఉంటున్నారు. మరి వాళ్ళకి ఎందుకు కరెక్ట్ ఎంక్వైరీ చేస్తలేరు? అధికార వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను. ఎవడు లంచాలు ఇస్తే వాళ్ళకు పని చేస్తారని నేను అడుగుతున్నాను. ఏం చేస్తారండి? నా మీద కేసు నమోదు చేస్తారా? అరెస్ట్ చేపిస్తారా? అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను నేను. ఆధారాలు లేనిది నేను మాట్లాడాను కదా, అందరికీ తెలుసు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసు. ఆధారాలు ఉంటేనే నేను ఇలా మాట్లాడతాను. అందుకే పేస్కు పేసు మాట్లాడాలి నాతోటి. జిల్లా కలెక్టర్ అయినా కానీ, జిల్లా ఎస్పీ అయినా కానీ, జిల్లా జాయింట్ కలెక్టర్ అయినా కానీ, ఏ అధికార వాళ్ళ కానీ పేస్కు పేసు మాట్లాడండి. ఎందుకంటే మన తెలంగాణ స్టేట్లో మీడియా వాళ్ళు అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు, వాస్తవానికి వార్తలు పెట్టారు. చాంద్ భాష ఉన్న వాస్తవాలు పెడతాను, ఆధారాలతో సహా పెడతాను. కేసు బుక్ చేసినా నేను ఎవరికి భయపడనని తెలియజేస్తున్నాను.
నేను కొల్లూరు వాసిని. మాకు Kolluru double bedroom two B H K Kolluru two phase టూలో ఇచ్చారు. ఆ, మేము అక్కడి నుంచి వచ్చాము. ఈరోజు ప్రజావాణి అని అందరం ఇక్కడికి వచ్చాము. యాక్చువల్లీ మేము ఇంత సీరియస్గా రావాల్సిన అవసరం ఏంటంటే, మొన్న శనివారము మా బ్లా ఎయిటీ సెవెన్ బ్లాక్, మా పక్క బ్లాక్లోనే ఒక అతను మర మరణించారు. ఎన్ని టైమ్స్ మేము అంబులెన్స్కి ఫోన్ చేసినా అక్కడ ఫోన్ లిఫ్ట్ చేయనందుకు కొద్దిగా ప్రాబ్లం అయ్యి తర్వాత మా ఓన్ వెహికల్స్లో తీసుకెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా పట్టుకోకపోవడము, కానీ వెళ్ళేలోపు అతను మరణించారు. ఇప్పుడు ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఎటువంటి ఆధారం లేదు. అక్కడ తల్లి చూస్తేనేమో ఆమె ఎటువంటి నిరుద్యోగరాలు, పిల్లలు ఇద్దరు చదువుకునే పిల్లలు ఉన్నారు. అదొకటి మెయిన్ రీజన్. మాకు అంబులెన్స్ లేదు అక్కడ మెయిన్. మాకు అంబులెన్స్ ఉంటే బాగుంటుంది, ఇంకా వేరే వసతులు కూడా ఉంటే ఇంకా కొద్దిగా బాగుంటుందని ఆశిస్తున్నాము. ఈ రోజు అయితే మేము మ్యామ్ దగ్గరకు వచ్చి, కలెక్టర్ మ్యామ్ దగ్గరకు వచ్చి పిటిషన్ ఇచ్చాము. మా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో చెప్పాము.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ, తను చూసి విజిట్ అయ్యి అక్కడ సిచ్యువేషన్స్ చూసి తను సొల్యూషన్ చేస్తా అని చెప్పారు. వన్ వీక్లో వచ్చి అక్కడ సొల్యూ అక్కడ పరిస్థితులను చూసుకొని సొల్యూషన్ ఇస్తానని చెప్పారు మ్యామ్. అయితే ఇంకొకటి, మా కేసీఆర్ నగర్లో రేషన్ షాప్ లేదు. అన్ని మా చాలా ఫ్లాట్స్ ఉన్నాయి, రేషన్ షాప్ లేదు. ఊర్లోకి వెళ్తేనేమో వాళ్ళు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకే ఇస్తామంటున్నారు, మిగతా రోజులు ఇవ్వమంటున్నారు. మొన్న ఆ, మొన్న అయితే త్రీ మంత్స్కి ఒకటేసారి రేషన్ అనేసరికి చాలా పబ్లిక్ అసలు తీసుకునే వాళ్ళు చాలా మంది ఉండిపోయారు. రేషన్ షాప్స్ కూడా మాకు అక్కడ లేవు కొల్లూరు డబల్ బెడ్రూమ్లో. అది కూడా వస్తే ఇంకా చాలా సంతోషిస్తాము. మా బ్లాక్ లోపల, అంటే మా కేసీఆర్ నగర్ లోపల మాకు ఒక సపరేట్ రేషన్ షాప్స్ ఉంటే ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాము. Thank you.
మీ పేరు
నా పేరు హెప్సిబా.
అక్కడ మాకు అంబులెన్స్ లేదు, ఒకటి హాస్పిటల్ లేదు.
కొంచెం లగాని చెప్పండి మేడం. మీ పేరేంది, మీరు ఏ మండలు, ఏ డిస్టికు, ప్రజావాణి ఎందుకు వచ్చారు, కలెక్టర్ తోటి కలిసిర్రా, జాయింట్ కలెక్టర్ తోటి కలిసిర్రా, డీటెయిల్ చెప్పండి.
నా పేరు జయ. నా పేరు నా పేరు జయ. ప్రజావాణికి వచ్చామంటే కలెక్టర్ని కలిసామండి మేము. కలెక్టర్ని కలిసాము, వినతి పత్రం ఇచ్చాము. మేము మాకు చాలా ఇబ్బందులు ఉన్నాము. ఒక హాస్పిటల్ లేదు.
కలెక్టర్కి ఏమి ఇచ్చారు మీరు, అది చూపించండి.
పేపర్ పేపర్ చూపించండి.
ఫోన్లో ఉంది.
ఒక నిమిషం, పేపర్ ఉందా?
ఫోన్లో ఫోన్లో ఉంది.
ఫోన్లో ఉంది, ఫోన్లో ఉంది సార్, ఫోన్లో ఉంది.
మీరు మాట్లాడండి. మీరు
కల- కలెక్టర్ కలెక్టర్ గారికి ఇచ్చాము.
సరే, నేను మాట్లాడతాను, నేను మాట్లాడేటప్పుడు చూపించాను.
మాకు ఒక హాస్పిటల్ లేదు అక్కడ.
సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా ఈరోజు ప్రజావాణికి వచ్చాను. మన జాయింట్ కలెక్టర్ తోటి అడిగాను నేను, మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా ఇవ్వరా అని, మరి న్యాయం చేయగలుగుతారా లేదా. దాదాగా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, పై ఆఫీసర్లు కూడా రాశారు. కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎవరు పనులు చేస్తలేరు. అందుకే ఈరోజు ట్వంటీ త్రీ నాడు ప్రజావాణికి వచ్చాను, జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాను, సంగారెడ్డి ఆర్డీఓ గారికి రాశారు. మరి ఇది న్యాయం జరుగుతుందా లేదా కనుక్కుందాం మన తర్వాత.